హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మా దగ్గర కొంతమేరకు అమౌంట్ ఉంది, మాకు నెల నెల వడ్డీ వస్తే బాగుండు కదా అని ఆశపడేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైనా, లేదంటే సీనియర్ సిటిజన్స్ కావచ్చు, లేదా పిల్లల్ని ఎక్కడైనా హాస్టల్లో వేస్తుంటాము, ప్రతి నెల వాళ్ళకి నెల నెల ఇట్లా అమౌంట్ కట్టడం కన్నా ఒక లంసమ్ అమౌంట్ని ఫిక్స్డ్గా వేసేసి దాని నుంచి వడ్డీతో పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమను, డైలీ మెయింటెనెన్స్ కోసం కానీ ఉంటే బాగుండు కదా అని ఆశించే వాళ్ళకి the best and best post office saving scheme అండి. monthly income scheme గురించి ఇవాళ అయితే మీతో షేర్ చేస్తాను. బిఫోర్ that ఒక చిన్న మాట, నాకు అసలు లైక్ రావటం లేదు. లైక్స్ ఇచ్చేసి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కాదు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు మన ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ పెట్టారు అంటే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. సో ఎవరికన్నా monthly income scheme గురించి డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఇది పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి the best నెల నెల వడ్డీ వచ్చేటువంటి స్కీమ్ అంటాను. ఇంకొకటి, మేము ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తున్నాము, మాకు చాలా తక్కువ అమౌంట్ వచ్చిందని యాక్చువల్గా లాస్ట్ వీడియో బిఫోర్ వీడియోలో పెట్టినప్పుడు అన్నారు. సో ఈవెన్ సీనియర్ సిటిజన్స్ అయినా కూడా మనం బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తే టీడీఎస్ ఒకటి కట్ అవుతుంది, ఇంకొకటి వచ్చి ట్యాక్స్ కూడా పడుతుందన్నమాట. సో ఇట్లాంటి వాటిని తప్పించుకునేందుకు మినిమం 1000 రూపీస్ నుంచి మాక్సిమము ఒక పర్సన్కి 9 లక్షల వరకు, లేదా జాయింట్ అకౌంట్ హోల్డర్ అయితే 15 లక్షల వరకు మనమైతే ఈ యొక్క మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో అయితే చేసుకోవచ్చు. ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో డిపాజిట్ చేశాక మనకు వడ్డీ ఎలా వస్తుంది, 3 నెలలకు వస్తుందా, 6 నెలలకు వస్తుందా అంటే అదంతా ఏం లేదండి. ప్రతి నెల మనం ఏదైతే సేవింగ్ అకౌంట్ ఖాతా వాళ్ళకి యాక్టివేట్ చేసిస్తామో ఆ అకౌంట్లో ప్రతి నెల వడ్డీ పడిపోతుంది. అది ఎంత వడ్డీ అనుకుంటున్నారు? 7.5% interest. మనం ఎంత అమౌంట్ వేస్తాము, మినిమం ఒక 10,000 వేసాము అనుకోండి, దానికి తక్కువ కాకుండా 67 రూపీస్. 1 లక్ష రూపాయలు వేసాము అనుకోండి, 667 రూపాయలు. అదే 9 లక్షల వరకు వేసాము అనుకోండి, దాదాపు 5,000 దాకా మనకైతే వడ్డీ వస్తుందన్నమాట. నేను కంప్లీట్గా ఎంత అమౌంట్ వేస్తే ఎంత intrest వస్తుంది, మనము ఎంతెంత కట్టుకోవచ్చు, ఎవరెవరు ఎలిజిబుల్, నెక్స్ట్ ఇందులో టీడీఎస్ ఉందా లేదా అనేది కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఎవరెవరు ఎలిజిబుల్, ఈ యొక్క ఎలిజిబుల్ క్రైటీరియా ఏంటి ఫస్ట్ ముందైతే కనుక్కుందాము. మన ఇండియన్స్ అందరూ ఇందులో అయితే ఎలిజిబుల్ అనమాట. 10 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్ గార్డియన్స్గా పెట్టి ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. 10 ఏళ్ల తర్వాత కనుకైతే పిల్లలే డైరెక్ట్గా ఈ స్కీమ్లో అయితే ఎలిజిబుల్ అవుతారనమాట. నేను చెప్పాను కదా, పిల్లల్ని ఇక్కడ హాస్టల్లో వేస్తుంటారు. వాళ్ళ మెయింటెనెన్స్ కోసం మన దగ్గర ఒక లంసమ్ అమౌంట్ ఉంటుంది. దాంతో వచ్చేటువంటి వడ్డీతో వాళ్ళకి మెయింటైన్ అవ్వాలంటే పర్టికులర్ డేట్ పెట్టుకొని మనం వేసాము అంటే ఆ అమౌంట్ అయితే వాళ్ళ అకౌంట్లో పడిపోద్ది. వాళ్ళకి ఒక ఏటీఎం కార్డు ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి ఆ వడ్డీని డ్రా చేసుకుని వాళ్ళ ఖర్చులు అయితే జరిగిపోతాయి అనమాట. అట్లా కాదు, నాకు ఒక మంచి ఫిగర్ రావాలా, ఈ యొక్క వడ్డీని నేను ఎలా మదుపు చేసుకోవాలా అని ఆలోచించే వాళ్ళకి ఇంకొక బెస్ట్ స్కీమ్ అనమాట. ఈ యొక్క మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో వచ్చేటువంటి అమౌంట్ అంటే ఇంట్రెస్ట్ని మనము ఆర్డీకి మళ్ళించుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. సిప్ విధానంలో ప్రతి నెల వచ్చిన అమౌంట్ని వచ్చినట్టుగా ఆటో కట్టు పెట్టుకొని మన అకౌంట్ నుంచి ఆర్డీకి కానీ కట్ చేసుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్లోనూ పెట్టుకోవచ్చు, లేదా గోల్డ్ బాండ్స్లో కొనుక్కోవచ్చు, షేర్ మార్కెట్లోనూ పెట్టుకోవచ్చు అనమాట. నాకు రిస్క్ వద్దు, సెక్యూర్గా కావాలా అంటే మన మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో వచ్చినటువంటి ప్రతి నెల వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని Rd కన్వర్ట్ చేసుకున్నాము అంటే ఈ యొక్క మంత్లీ interest స్కీమ్ అనేది 5 ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఇంకా ఈ 5 ఇయర్స్ డ్యూరేషన్లో Rd పెట్టుకున్నాము అనుకోండి, వచ్చిన ఇంట్రెస్ట్ వచ్చినట్టు Rd కన్వర్ట్ అయిపోద్ది. ఎంత వడ్డీ వస్తుంది, ఎంత పర్సెంట్ వడ్డీ వస్తుందంటే మీరు నమ్మరు, మోర్ దెన్ 8.8% interest అయితే మనకి క్యాలిక్యులేట్ అవుతుంది. At the same time no TDS, no tax అనమాట. ఒక చిన్న క్యాలిక్యులేషన్ రూపంలో మనము ఎంత అమౌంట్ పెడితే ఎంత వడ్డీ వస్తుంది, నెక్స్ట్ ఇక్కడ బెనిఫిట్స్ ఏంటి, ఎంత డ్యూరేషన్ ఉంది, బిఫోర్ that మనం అంటే 5 ఇయర్స్ కంటే ముందుగా ఈ యొక్క స్కీమ్లో నుంచి వైదొలగాలంటే ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మనకి ఏమన్నా పెనాల్టీ పడతాయా అన్నది క్లియర్గా నోట్ రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అందుకని ఎక్కడా మిస్ చేయకుండా వీడియోని అయితే చూసేసిండి. ఎవరికైతే ఇది యూజ్ అవుతుందంటే దాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి అబ్బా. నిజంగా the best and best scheme. Minimum ఒక 50,000 ఉన్నా కూడా మనమైతే ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టుకున్నాం అంటే నెల తిరిగే కొంది మన ఖర్చులు మెయింటెనెన్స్కి వస్తుంది. ఓ 50,000 ఉంటే వేయచ్చా అంటే లేదండి, 1000 రూపీస్ మన దగ్గర ఉన్నా కూడా మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో అయితే మనమైతే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఎంత అంటే మినిమం 1000 నుంచి మాక్సిమం ఒక్క పర్సన్కి అయితే 9 ల్యాక్స్ వరకు, ఇద్దరు పర్సన్స్ కనుక అయితే 15 ల్యాక్స్ వరకే కట్ ఆఫ్ పెట్టారు. ఎందుకంటే ఇది safe and secure, tax benefits ఉంది, సెక్షన్ 80C కింద ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంది, టీడీఎస్ అయితే అస్సలు లేదు. కాబట్టి కంపేరింగ్ టు అదర్ ఫిక్స్డ్ డిపాజిట్ల కన్నా, ఈవెన్ ఈ యొక్క పోస్ట్ ఆఫీస్లో ఉండే ఫిక్స్డ్ డిపాజిట్ల కన్నా నెల నెల వడ్డీ వచ్చేటువంటి the best and best scheme కాబట్టి దీనికి మంచి ఆదరణ ఉంది. మంచిగా మనము వచ్చిన ఇంట్రెస్ట్ని ఖర్చన్నా పెట్టుకోవచ్చు, లేదంటే తీసుకెళ్ళి ఇంకొక ఇన్వెస్ట్మెంట్గా పెట్టాము అంటే 8.8% ఏందండి, మోర్ దెన్ 8.8% ఇంట్రెస్ట్ని అయితే మనం కళ్ళు చూసిన వాళ్ళం అవుతాము. ఒక చిన్న క్యాలిక్యులేషన్ మీకు అర్థమయ్యేటందుకైతే వేసి చూపించేస్తాను, వచ్చేసిందబ్బా.
అసలు MIS scheme monthly income scheme 2025 rules ప్రకారము మామూలుగా 7.4% నుంచి 1% అయితే పెంచారు అన్నారు. అది మనకి ఏప్రిల్ నుంచి అయితే కౌంటబుల్ అవుతుందన్నమాట. సో 7.5% ప్లస్ 1.4%, ఈ యొక్క 1.4% intrest ఎలా వస్తుందో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టోటల్గా మనకి ఫర్ మంత్ 8.8% intrest వచ్చేటువంటి the best సేవింగ్స్కి మీకైతే డీటెయిల్స్ చెప్తాను, వచ్చేసింది. ఇంకా బేసిక్ డీటెయిల్స్లో ఇందులో ఎలిజిబిలిటీ వచ్చి మన ఇండియన్స్ అందరూ ఎలిజిబులే. వాళ్ళ యొక్క మినిమం అమౌంట్ 1000 రూపీస్ నుంచి మ్యాక్సిమం ఒక్క పర్సన్కి కనుకైతే 9 lakhs, ఒక జంటకి అంటే ఇద్దరు పర్సన్స్ కనుక అయితే 15 lakhs వరకు అయితే ఇందులో డిపాజిట్ చేయొచ్చు. ఓ కోటీశ్వర్లు, లక్షాధికారులు ఇందులో చాలా డబ్బులు డిపాజిట్ చేయొచ్చు కదా అంటే గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి ఇందులో మంచిగా ఇంట్రెస్ట్ రేట్స్ కూడా ఇస్తుంది కాబట్టి, నెక్స్ట్ ట్యాక్స్ బెనిఫిట్స్, TDS కూడా లేదు కాబట్టి ఇందులో ఒక లిమిటెడ్ అమౌంట్ వరకే పెట్టయితే intrest అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చి జంటకైతే 15 లక్షలు, ఒక పర్సన్కి అయితే ఇండివిజువల్గా 9 lakhs అయితే ఇచ్చారనమాట. ఇంతవరకే లిమిటు. నెక్స్ట్ దీనికి ఎవ్రీ మంత్ మన అకౌంట్లో, మన సేవింగ్ అకౌంట్ ఏదైతే ఇస్తామో దాంట్లో వచ్చి టంచన్గా ఎన్నో తారీఖు వేస్తాం, ఎన్నో తారీఖు కావాలో అన్నో తారీఖు intrest అయితే పడిపోద్ది. బయట ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇచ్చాము అనుకోండి, వాళ్ళు ఇచ్చేదాకా వాళ్ళ దయ మన ప్రాప్తం లెక్క. సో మనం ఇక్కడ కనుక ఇలా పెట్టుకున్నాము అంటే intrest అవసరం ఉంది, నెల నెల మాకు వచ్చే వడ్డీతో లైఫ్ లీడ్ చేయాలనుకునే వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అట్లా కాదు, దీన్ని ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చేయాలా, ఇక్కడ వచ్చేటువంటి 7.4% 5% intrest కాకుండా ఇంకొంచెం intrest వచ్చేటి నేను ఇంకెక్కడన్నా డిపాజిట్ చేసుకోవచ్చా, నేను ఒక 5 years ఈ డబ్బుల్ని ఎలా రొటేషన్ చేస్తే మంచిగా ఎర్నింగ్స్ వస్తుంది అన్నది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఇది పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి the బెస్ట్ స్కీమ్ అనమాట. ఒక్కసారిగా డిపాజిట్ చేయాలి, సింగిల్ అమౌంట్ సింగిల్ ప్రీమియమే డిపాజిట్ చేయాలి. ఇన్ కేస్ 9 lakhs లోపల నువ్వు అమౌంట్ వేసావు అంటే ఒక 3 months gap ఇచ్చి రిమైనింగ్ వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే మనము ఈ యొక్క MIS స్కీమ్లో 9 lakhs limit దాటేంత వరకు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. కాకపోతే వెంట వెంటనే చేసేదానికి లేదు. ఈ ఇయర్ 2025లో 7.5% అన్నారు. So government rules and regulations ప్రకారం ఈ యొక్క వడ్డీ రేట్లు అప్ అండ్ డౌన్ కూడా అవుతూ ఉంటాయి అన్నమాట. డ్యూరేషన్ వచ్చి 5 years. కాకపోతే మనం ఎప్పుడైతే ఎంత ఇంట్రెస్ట్ రేట్తో వేస్తామో అదే ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకైతే ఎండ్ అయ్యేంత వరకు స్కీమ్ అయితే వస్తుందంట. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 లక్షలు మనమైతే MIS స్కీమ్లో పెట్టాము, అక్కడ మనకి return వచ్చి 5 lakhsకి 7.5% లెక్కన 37,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఇది యానం అనమాట. సో మనకి నెల నెల ఎలా వస్తుంది, మంత్లీ return ఏంది అనేది డివైడ్ చేద్దాం. 37,000 డివైడెడ్ బై 12 వేస్తే 3,089 రూపాయలు మనకి నెల నెల 5 lakhs కనుక మనం డిపాజిట్ చేసామంటే MIS స్కీమ్లో వడ్డీ వచ్చి పడుతుందన్నమాట. సరే, ఇది 5 yearsకు టోటల్గా కౌంట్ చేసుకుందాము అంటే 60 నెలలు 5 years అంటే 60 నెలలకి 1,84,980 రూపాయలు అయింది. మనం ఖర్చు పెట్టుకోవాలంటే నెల నెల తీసి ఖర్చు పెట్టుకోవచ్చు. లేదా ఈ డబ్బుల్ని మనము ఈ పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి ఇంకొక రికరింగ్ డిపాజిట్ స్కీమ్లో వేసుకుందాం. ఆర్డీలో వేసాం, కన్వర్ట్ చేసాము, ఈ అమౌంట్ మన సేవింగ్ అకౌంట్లో పడుతుంది. సేవింగ్ అకౌంట్ నుంచి ఆటో కట్ పెట్టేస్తాం, ఆర్డీకి కన్వర్ట్ చేసుకుందాం. Rd కూడా పోస్ట్ ఆఫీస్లో 60 మంత్ డ్యూరేషనే ఉందన్నమాట, 60 నెలలు. ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి అమౌంట్, ఇక్కడ వచ్చేటువంటి వడ్డీ యాజ్ యూజువల్గా 3,089 రూపాయలు నెల నెల ఇన్వెస్ట్ చేస్తాము. ఇక్కడ ఈ ఫస్ట్ నెలలో ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తామో అప్ టు 60th మంత్లో కూడా అంతే అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయాలన్నమాట. ఇంట్రెస్ట్ రేట్ వచ్చి ఆర్డీకి ప్రజెంట్ 6.7% అయితే రన్ అవుతా ఉంది. మన మంత్లీ పీరియడ్ అంటే 5 years return వచ్చి మనకి ఓవరాల్గా మనం కట్టేటువంటి అమౌంట్ అసలు వడ్డీ కలిపి 2,19,141 రూపాయి అయితే మనకి మెచ్యూర్ అమౌంట్ అయితే వస్తుంది. సో మన మెచ్యూర్ అమౌంట్, మన ఇంట్రెస్ట్, మనం కట్టినటువంటి అమౌంట్ని కౌంట్ చేస్తే ఓవరాల్గా 34,161 రూపాయి మనకైతే ఎక్స్ట్రా అమౌంట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ యొక్క అమౌంట్ మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని ఇక్కడ డిపాజిట్ చేస్తున్నాం. అసలు అలానే ఉంటుంది. మనం మెచ్యూర్ అయిపోయినాక మన అసలు 5 lakhs మనకు వచ్చేస్తుంది. వడ్డీగా మనకు వచ్చేటువంటి అమౌంట్ దాదాపు 2,20,000 అయితే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. 5 ఇయర్స్లో దాదాపుగా మనకి ఓవరాల్గా ఈ యొక్క 5 lakhsకి హాఫ్ ఆఫ్ the amount అయితే ఆర్డీలో వస్తుంది. ఇలా కాదు, నాకు ఇంకా మంచి రిటర్న్స్ కావాలనుకుంటే మీరు Rd కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. లేదా మనము ఇంకేదైనా సెక్యూరిటీ ఉన్నటువంటి షేర్ మార్కెట్లో కానీ, గోల్డ్ బాగా పెరుగుతూ ఉంది కాబట్టి గోల్డ్లో డిపాజిట్ చేసినా కూడా ఇంతకన్నా కూడా మంచి ప్రాఫిటబుల్, దాదాపు 10 to 12% మనకైతే ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది. కాకపోతే మనం పెట్టేటువంటి పెట్టుబడి ఎంత మేరకు సెక్యూరిటీ, సేఫ్టీ, లేదు నాకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ నాకు ఖర్చులకు కావాలన్నా కూడా మనం ఖర్చు పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలా కాదు, నాకు నెల నెల ఎంత పెడితే ఎంత వస్తుంది, నేను క్లారిఫికేషన్ ఇస్తాను అన్నాను కదా. ఇక్కడ మనము 50,000 నుంచి అయితే కౌంట్ చేసుకుందాం. వచ్చేసింది. ఎంఐ స్కీమ్ monthly interest rates ఎంత అమౌంట్కి ఎంత మంత్లీ వస్తుంది, ఒక 60 నెలలకైతే ఎంత అమౌంట్ వస్తుంది క్లియర్గా చెప్తా వచ్చేసింది. 50,000 రూపీస్ కనుక మనము ఎంఐ స్కీమ్లో పెట్టాము అంటే నెలకి 309 రూపీస్ వస్తుంది. ఒక 60 నెలలకి దీన్ని కనుక అట్లనే పెట్టాము, లేదు మనం తీసుకొని ఇంకేదైనా ఇన్వెస్ట్ చేసాము అంటే అమౌంట్ పెరుగుద్ది. లేదు ఇలానే పెట్టుకుంటాము అన్నా కూడా 18,540 రూపాయలు 60 నెలలకైతే మనకి అమౌంట్ జనరేట్ అవుద్ది. 1 లక్ష రూపాయలు కనుక మనము ఇన్వెస్ట్ చేసాము ఎంఐ స్కీమ్లో అంటే 617 రూపాయలు నెల నెల వస్తుంది. అదే 60 నెలలకి 37,020 రూపాయలు అవుద్ది. 2 లక్షలు ఇన్వెస్ట్ చేసాము అంటే నెలకి 1,234 రూపాయలు, 60 నెలలకి 74,040 రూపాయలు అవుద్ది. ఈ యొక్క అమౌంట్ని మనము ఆర్డీలో పెట్టాము అంటే నికరంగా 1 lakh అవుద్ది. సో మనము 3 lakhs పెట్టాము అంటే ప్రతి నెల 1,851 రూపాయలు మనకైతే ఇంట్రెస్ట్ వస్తుంది. 64కి 1,11,060 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ లెక్క కౌంట్ అవుద్ది.
5 lakhs పెట్టాము అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు క్యాలిక్యులేషన్ వేశాను కదా, 3,085 రూపాయలు, 60 నెలల లెక్క 1,85,100 రూపాయలు. దీన్ని ఆర్డీలో పెట్టామంటే 2,19,000 చిల్లర అయితే అవుతుందన్నమాట. ఇంకేదన్నా స్కీమ్లో పెట్టాము అంటే డబుల్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంది. ఇంకా 6 lakhs పెట్టాము అనుకోండి, నెలకి 3,702 రూపాయలు వడ్డీ వస్తే 60 నెలలకి 2,22,120 రూపాయలు అవుద్ది. 9 లక్షలు మనం పెట్టుబడి పెట్టాము అంటే లంసమ్గా 7 ఇన్స్టాల్మెంట్ అమౌంట్ పెట్టాము. నెల నెల మనకి 5,553 రూపాయలు వడ్డీ వస్తుంది. అదే 60 నెలలకైతే 3,33,180 రూపాయలు అవుద్ది. సో మనము మన అసలు అమౌంట్ 5 years duration అయినందుకు మనకు వచ్చేస్తుంది, ప్రతి నెల వడ్డీ కూడా మనకు వస్తుంది. ఈ వచ్చేటువంటి వడ్డీని మనం తిరిగి ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేసాము అంటే దానికి వచ్చేటువంటి వడ్డీ, ఇందులో వచ్చేటువంటి intrest 7.5% అయితే మనం పెట్టేటువంటి ఈ ఇంట్రెస్ట్ని ఎక్కడన్నా మనం ఇన్వెస్ట్ చేసాము అంటే intrest నుంచే మనకి intrest అయితే జనరేట్ అవుతుంది అనమాట. మనం జాయింట్ హోల్డర్ అయితే 15 లక్షలు పెట్టచ్చు అన్నాం కదా, ఈ జాయింట్ హోల్డర్ కనుక డిపాజిట్ చేశాడు అంటే నెల నెల 9,255 రూపాయలు, దగ్గర దగ్గర 10,000 రూపాయలు అయితే మనకైతే శాలరీ పడినట్టయితే పడుతుందన్నమాట. 5 years duration, 5 years తర్వాత మన అసలు మన యొక్క అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోద్ది. సో ఇది 60 నెలలకు కనుక అయితే 5,55,300 అంటే 15 లక్షలకి ఇంకొక 15 లక్షల 5,50,000 20 లక్షలు అయితే అమౌంట్ అవుద్ది. దీన్ని పెట్టేటువంటి పెట్టుబడిని పట్టించి దీని అమౌంట్ అయితే ఇంకా పెరుగుద్ది అనమాట ఈ ఇంట్రెస్ట్ని. లేదు మాకు ఇలా మేము ఒక్కసారిగా రిటైర్డ్ పర్సన్స్, మేము సీనియర్ సిటిజన్స్, మాకు నెల నెల వడ్డీ కావాలా, ఒక 10,000 అట్లా మాకు నెల నెల వచ్చేదానికి బాగుంటుంది అని ఎవరైనా ఇలా డిపాజిట్ చేసుకున్న వైఫ్ అండ్ హస్బెండ్ కానీ సీనియర్ సిటిజన్స్కి అయితే ఇంకొంచెం ఇంట్రెస్ట్ రేట్స్ ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఇలా అయితే ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటుంది, టీడీఎస్ కట్టాల్సిన అవసరం లేదు, అమౌంట్ని బల్కీగా వాళ్ళైతే వాడుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ mis scheme యొక్క స్పెషాలిటీస్, ఇంట్రెస్ట్ రేట్స్. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఇంకా మంచి మంచి కంటెంట్స్ మన ఛానల్లో ఉన్నాయి, ఒక లుక్ అయితే వేసేసేయండి.